రాష్ట్రంలో పిఆర్సి రాష్ట్రంలో పిఆర్సి బకాయిల కోసం ఉద్యోగులు, పెన్షనర్లు తీవ్ర అగచాట్లు అయితే పడుతూ ఉన్నారన్నమాట. విశ్రాంత అధ్యాపకుల అగచాట్లు. వైకాపా ప్రభుత్వంలో తీసుకున్న అడ్డగోలు నిర్ణయాల వల్ల బకాయిల కోసం విశ్రాంత అధ్యాపకులు కాళ్ళు అరిగేలా తిరిగిన తిరగాల్సిన దుస్థితి అయితే ఏర్పడింది. కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదహారు పిఆర్సీ కింద యూజీసీ పే స్కేల్ యూనివర్సిటీల్లో పనిచేస్తున్న ఉద్యోగులకు రెండు వేల పంతొమ్మిదిలో చెల్లించేందుకు నిధులు విడుదల చేసింది. కానీ ఆంధ్ర ఆచార్య నాగార్జున వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో పదవీ విరమణ చేసిన వారికి ఆ బకాయిలను గత ప్రభుత్వం చెల్లించలేదు. వీరికి ఇచ్చిన నిధులను సైతం వైకాపా ప్రభుత్వం వెనక్కి తీసుకు తీసుకుంది. అప్పటి నుంచి వాటి కోసం పెన్షనర్లు తిరుగుతూనే ఉన్నారు. వీరందరికీ దాదాపు డెబ్బై రెండు కోట్లు రావాల్సి ఉంది. దీనికి తోడు కేంద్ర ప్రభుత్వం పీఆర్సీలో ఉన్నారంటూ వీరిని క్వాంటం పెన్షన్ అర్హత నుంచి తొలగించింది. దాంతో తమను తిరిగి రాష్ట్ర క్వాంటం పెన్షన్లోకి తీసుకోవాలని విశ్రాంత అధ్యాపకులు కొన్నేళ్లుగా వినతులైతే ఇస్తూనే ఉన్నారు. అయితే ఇక సాధారణ ఉద్యోగుల పీఆర్సీ బకాయిల మాట అలా ఉంచితే, ఆ పీఆర్సీ బకాయిలకు సంబంధించి ప్రస్తుత ప్రభుత్వం అయితే మెల్లమెల్లగా కొద్ది కొద్దిగా అయితే విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం హామీ ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా అటు పీఆర్సీ బకాయిల కోసం అటు పెన్షనర్లు ఇటు ఉద్యోగులు అయితే ఎదురు చూస్తున్న పరిస్థితి అయితే వచ్చింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.